తిరుమల ఆగమ శాస్త్రాలు, టీటీడీ నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేసి తీరుతామని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని మతస్థులు ఎవరైనా కూడా వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని, మత విశ్వాసాలను గౌరవిస్తున్నట్లు డిక్లరేషన్ ఇచ్చి మాత్రమే ఆలయంలోకి ప్రవేశించాలని అన్నారు. గత ఐదేళ్లలో టీటీడీని వైకాపా నాయకులు భ్రష్టు పట్టించారని అన్నారు.
ఈనాడు రాష్ట్రంలో ఒక అపవిత్ర కార్యక్రమానికి గత ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారి కార్యక్రమాల్లో, స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో తప్పులు జరిగాయి. ఇది యావత్ హిందూ సాంప్రదాయాలను గౌరవించేటువంటి ప్రతి ఒక్కరూ ఇవాళ మనస్తాపంతో, ఆవేదనతో బాధపడుతూ ఉన్నటువంటి సందర్భం. ఇది మా ప్రభుత్వం ఏర్పడిన ఈ వంద రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చిన వెంటనే దీని మీద ఏ విధమైన చర్యలు చేపట్టాలి అని చెప్పి దాదాపుగా మా కూటమి నాయకులందరితోటి కూడా సంప్రదించి ఎన్డీఏ నాయకత్వం యొక్క ఆలోచనతో దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క అధికార యంత్రాంగంతో, మంత్రివర్గ సహచరులతోటి మాట్లాడి వచ్చినటువంటి ల్యాబ్ నివేదికలన్నీ కూడా పరిశీలన చేసి దీన్ని ప్రక్షాళన చేయాలి అని ఏదైతే ఇవాళ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారో జరిగిన తప్పిదాన్ని సరిచేయడంలో మా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు, అడిషనల్ ఈవో గారి స్థాయిలో ఆ నివేదికలను పరిశీలించి ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా వేసి ఫుడ్ టెక్నాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చిన నివేదికలను కూడా తీసుకొని కొన్నిటిని నిలిపి కొత్తగా మళ్ళీ సరుకులని, అవసరమైనటువంటి నెయ్యి అన్నీ కూడా ఇవాళ సరఫరా చేసేదానికి ఆదేశాలు ఇచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి. మూడు రోజుల క్రితం నేను కూడా తిరుమల వెళ్ళి అధికారులతో సమీక్షించాం. టీటీడీ ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, డిప్యూటీ ఈవోలు అందరూ వచ్చి గతంలో జరిగినటువంటి దాన్ని ఏ విధంగా సరిచేసాం, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలను ఎలా పాటిస్తున్నామని చెప్పి వారు వివరించడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఎక్కడ తప్పు జరిగినా ఆ తప్పుని నిర్ధారించాలి. నిర్ధారించడం కోసమే ఏ స్థాయిలో తప్పు జరిగింది, ఎవరు ఈ తప్పుకు బాధ్యులు అనేటువంటి దాన్ని నివేదికల ఆధారంగా చేయడానికే సీనియర్ ఐజీల స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్ని సిట్ ఏర్పాటు చేసి వాళ్ళకి బాధ్యతలు కూడా నిన్న అప్పచెప్పడం జరిగింది. దాదాపు ఏడు మంది అధికారులతో సిట్ వేయడం జరిగింది. ఈ అధికారులకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి పనులు మొదలు పెట్టించాలి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు గతంలో టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు కానీ, గత బోర్డుల్లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం పశ్చాత్తాపపడాలి. పోయిన ఐదు సంవత్సరాల్లో ఎవరైతే టీటీడీ ధర్మకర్తల మండలికి అధ్యక్షులుగా పనిచేశారో వాళ్ళు జరిగిన తప్పిదాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆ భగవంతునికి క్షమాపణలు చెప్పుకొని హిందూ మత ధర్మాలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే హిందూ సాంప్రదాయాన్ని, హైందవ మత ధర్మాలని, అలాగే వీటన్నిటినీ కలిపి నడిపించేటువంటి వేదాలని గౌరవించే మీకు ఆ స్థానాలు ఇచ్చారు. కానీ దుర్మార్గం ఆ స్థానాలకి అపవిత్రం చేశారు గత ఐదు సంవత్సరాల్లో పనిచేసిన పాలక వర్గాల అధ్యక్షులు, పాలక వర్గాల్లోని కొంతమంది సభ్యులు, అధికారులు. ఈ కనీస పశ్చాత్తాపం కూడా లేదు వాళ్ళని. ఒక అధ్యక్షుడు, మాజీ అధ్యక్షులు అంటారు నాటి ముఖ్యమంత్రి గారికి చిన్నాన్న గారి లాంటి వారు, ఏ దేవుని మీద కావాలంటే ఆ దేవుని మీద ప్రమాణం చేస్తాను, ఎవరు ప్రమాణానికి సిద్ధమా అన్నారు అని ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించి మా మీద విజిలెన్స్ విచారణ జరగకూడదు, విజిలెన్స్ విచారణని నిలుపుదల చేయండి అని చెప్పి కోర్టుకు వెళ్తారు. ఇది ఎక్కడి సాంప్రదాయం అని అడుగుతాం. భగవంతుని మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ప్రమాణం చేస్తామని వచ్చిన వాళ్ళు ఆ ప్రమాణాన్ని వదిలేసి న్యాయస్థానాల దగ్గరకు పోయి విజిలెన్స్ విచారణే జరగకూడదని చెప్పి పిటిషన్ వేస్తే ఇక మీకు ఏమి నిజాయితీ ఉంది, మీ మాటలకి ఏమి నిబద్ధత ఉంది, ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వారు ఇటీవలే వారు కూడా అధ్యక్షులుగా పనిచేశారు గత ప్రభుత్వం. వారంటారు మాజీ ముఖ్యమంత్రికి అవసరం లేదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి గతంలో అనేక సందర్భాల్లో వచ్చారు, అప్పుడు అవసరం లేనిది ఇప్పుడు ఎందుకు అవసరం అంటున్నారు. ఇవి ఆచార సంప్రదాయం. మీ హయాంలో మీరు ఎలాగూ ఆ సాంప్రదాయాలను మీరు పాటించలే, ఆచార వ్యవహారాల్ని మీరు సక్రమంగా పాటించి మీ కింది స్థాయి అధికారులతో అమలు చేయలే. అదేవిధంగా మా ప్రభుత్వాలు కూడా ఉండాలని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వమే తప్ప మరొకటి కాదు. ఇన్ని దఫాలు టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మత విశ్వాసాలను గౌరవించం, హైందవ ధర్మాలను పాటించం, వైదిక ధర్మాలను మేము అనుసరించమని అంటే ఇది ఎందుకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. సిగ్గుపడాలి వాళ్ళు, క్షమాపణలు చెప్పరు. అలాగే పాపం అనేది మీ మనసుల్లో ఎక్కడా కలగట్లేదు. తప్పు చేశాం క్షమాపణలు చెప్పుకుంటాము, క్షమాపణలు మాకు చెప్పమని అడగట్లా, నాకు అడగట్లా, నేను ఈ సమాజానికి క్షమించమని చెప్పి కోరండి అంటున్నాను. హిందూ ధర్మాన్ని గౌరవించేటువంటి శాస్త్రాలకి ధర్మాలకి క్షమాపణ చెప్పండి. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సమ క్షమి క్షమాపణలు కోరండి, ఆ దేవదేవుణ్ణి కోరండి. ఏమీ చేయరు. ఇవాళ సవాళ్లు విసరతారు. మేము ఇక్కడ సవాళ్లు విసరడానికి కాదు, ఇవాళ ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాధినేతలుగా ఆగమ శాస్త్రం ప్రకారం, వైదిక శాస్త్రాల ప్రకారం హిందూ ధర్మాన్ని ఆచరించే విధంగా మహాశాంతి యజ్ఞాలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో శాంతి హోమాలతో అపవిత్రమైనటువంటి, వినడమే అపవిత్రమని భావించేటువంటి మేము, మా ప్రభుత్వం, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఖండించి మహాశాంతి యోగా యాగం యాగాలు టీటీడీలో చేయించి తిరిగి పవిత్రతను చేకూర్చి ప్రతి భక్తుడు పవిత్రమైన మనస్సుతో ఆ దేవదేవుణ్ణి ఆరాధించాలని చెప్పి మేము ప్రయత్నం చేశాం, సఫలీకృతం. అంతేకాదు, ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా శాంతి హోమాలు, సంప్రోక్షణలు, మహాశుద్ధి కార్యక్రమాలు ఇప్పటికే అనేక ఆలయాల్లో పూర్తి చేశాం. ఈ రాష్ట్రంలో జరిగిన తప్పు ఒక దగ్గర ఒక ప్రభుత్వంలో జరిగిన ఇవాళ రాష్ట్రంలో అన్ని ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాలతోటి, మహాశాంతాలతోటి పవిత్రత అనేటువంటి ఆలయాల్లో ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈరోజు మీరు ప్రభుత్వాలంటే మీకు గౌరవం లేదు, ప్రజలంటే మీకు గౌరవ మర్యాదలు మీకేమి లేవు. ఇవాళ మమ్మల్ని గౌరవించమని మిమ్మల్ని అడగట్లా, మేము వైదిక ధర్మాల్ని పాటించమంటున్నాం. ఆగమ పండితులు ఇచ్చిన సూ సూత్రాలను మీరు అనుసరించండి అంటున్నారు. హిందూ ఆలయాల్లో ఆగమ పండితుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క నిబద్ధత, వాళ్ళ యొక్క రికార్డుల పర్వం ఉందో పరిశీలనలో వాటిని అనుసరించమంటున్నారు. అది కూడా మేము చేయము అంటున్నాం. ఇవాళ జ్ఞానులైనటువంటి హిందూ మత ప్రచారకులు మత ధర్మాలని నిరంతరం పాటించేటువంటి వాళ్ళు క్షమాపణలు కోరండి ఈ సమాజాన్ని, దైవాన్ని అని చెప్పి చెప్పారు. దాన్ని పెడచెవిన పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి మీరు ప్రవేశించాలి అంటే తిరుమలలో ఉన్నటువంటి నిబంధన, వెంకటేశ్వర స్వామి మీద మాకు విశ్వాసం ఉంది, మాకు భక్తిభావం ఉంది, హైందవ ధర్మాన్ని మేము పాటిస్తున్నామని చెప్పి విశ్వాసంతో సంతకం చేయడం అనేది ఒక ప్రక్రియ. మేమొచ్చి ఇవాళకి ఇవాళ పెట్టింది కాదు ఇది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ పండితుల యొక్క కార్యక్రమాల్లో హైందవ ధర్మంలో ఇది ఒక ప్రక్రియ. ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతర మతస్థులు వేరొక మతాన్ని గౌరవించాలి అనే సాంప్రదాయం ఉన్నటువంటి తరుణంలో వాళ్ళు కూడా ఈ మాకు విశ్వాసం ఉంది, మేము ఆలయ ప్రవేశం చేసి వెంకటేశ్వరం స్వామిని పూజిస్తామనంటే తప్పేం లేదు, విశ్వాసాన్ని మాకు ఉంది అని చెప్పడానికి ఇది కావాలి. ఈ డాక్యుమెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ, సంప్రదాయం. కేవలం ఆనవాయితీ సంప్రదాయమే కాదు, అదొక విధానం, ఆగమ పండితులు రచించినటువంటి విధానం. ఇవాళ ఆ విధానాన్ని పాటించడంలో మీకున్న ఇబ్బంది ఏంటి? గతంలో అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి చేసిన వ్యక్తి తిరుమల దేవస్థానంకి వస్తే దీని మీద, ఈ డాక్యుమెంట్ మీద మీరు సంతకం చేయాలంటే, నేను మతాలని గౌరవించేవాడిని, మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను, నేది నాది ఏ మతమైనా ఈ మత విశ్వాసాలకు కట్టుబడి నేను స్వామిని చూడ్డానికి వచ్చానని చెప్పి సంతకం చేసి వెళ్ళాను. అంతేకాదు సుమా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి అన్నప్పుడు అప్పుడు కూడా ఈ డాక్యుమెంటు మీరు సంతకం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అంటే ఆమె మత విశ్వాసాలను గౌరవించి, నా మతం వేరు, నా రిలీజియన్ వేరైనా హిందూ సాంప్రదాయాలని, ఇక్కడ ఆగమ శాస్త్రాలను నేను గౌరవిస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆమె ఆ డాక్యుమెంట్ మీద సోనియా గాంధీ గారు సంతకం చేసి లోపల. ఎవరికన్నా గొప్ప ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్ కలాం కన్నా గొప్పవాళ్ళ, లేకుంటే కాంగ్రెస్ అధినేత్రి కన్నా గొప్పవాళ్ళ, ఎవరికన్నా గొప్పవాళ్ళు?
ఇవాళ ఆ ఆలయానికి వచ్చేటువంటి విదేశీయులు సహితం వాళ్ళు ఏ మతం వారైనా వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చేటప్పుడు మేము ఫలానా మతం, ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారి మీద మాకు విశ్వాసం ఉంది, ఈ సాంప్రదాయాలను మేము గౌరవిస్తాం, మేము ఈ యొక్క మత విశ్వాసాన్ని మేము గౌరవిస్తున్నామని చెప్పి సంతకం పెడతారు. అనేక మంది వస్తున్నారు విదేశీయులు, సంతకం పెట్టే స్వామిని చూడడానికి వస్తున్నారు. మేము పెట్టము అని అంటే మీరు ఎవరికన్నా అతీతులు అని అడుగుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఖచ్చితమైన నిర్ణయం ఉంది మాకు. మా ప్రభుత్వానికి ఒక విధి విధానాలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగమ పండితుల యొక్క విధానాన్ని, సంప్రదాయాల్ని, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చట్టాన్ని ఈ ప్రభుత్వం గౌరవిస్తుంది. గౌరవించి ఆ విధమైనటువంటి కార్యక్రమాలని చట్ట ప్రకారం అమలు చేసి తీరుతుంది. మేము సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని అంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఆలయ పాలకవర్గం, మా అధికార యంత్రాంగం అన్నీ చట్ట ప్రకారం ఉంటేనే వాళ్ళని లోపలికి రాణిస్తుంది, లేకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది మా ప్రభుత్వం. దీనిలో వేరొక విధానం ఏమీ లేదు. వారు ఎంత గొప్పవారు కావచ్చు, వారు ఎంత పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరికీ దీనిలో వేరే ఆలోచన ఉండకూడదు. గతంలో మేము చేశామంటే మీ మూర్ఖత్వం, ఆ విధంగా చేశామని చెప్పడానికి సిగ్గుపడాలి మీరు. ఇప్పుడు కూడా మీరు ప్రాయశ్చిత్తం మీరు చేసుకోవాలి. కనీసం మీకు ప్రాయశ్చిత్తం చేసుకున్నామని మాట చెప్పడానికి కూడా మీకు నోరు రాదు, పశ్చాత్తాపడుతున్నామని చెప్పడానికి నోరు రాదు, మీ మనసులు అంగీకరించు. మీరు ఏ ముఖం పెట్టుకొని ఇవాళ తిరుమల ఏడు కొండల పైకి వస్తారు? ఏడు కొండలు లేవన్నటువంటి వాళ్ళు మీరు. వెంకటేశ్వర స్వామికి ఏమవుతుంది అన్న ప్రశ్నించిన వాళ్ళు, ఆంజనేయ స్వామి విగ్రహానికి చెయ్యి విరిగిందయ్యా అంటే ఒక చెయ్యే కదా విరిగింది, ఆ చెయ్యి అమరిస్తే పోదా అన్నాడు. రాములు వారి తలకాయ పగలగొట్టేశారయ్యా రామతీర్థంలో అంటే మరొక విగ్రహం పెడితే ఏమవుద్ది అన్నాడు. ఇంత ఆధ్యాత్మికతని అవమానించినటువంటి మీరు, మీ పార్టీ నాయకులు ఇవాళ వెంకటేశ్వర స్వామి వారిని మేము అధికారంలో ఉండగా ప్రభుత్వ నిర్ణయ సక్రమమైన విధానంలో పాటిస్తున్నప్పుడు మీరు దాన్ని మేము అమలు చేయం, మా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తామంటే మీరు కాదు కదా, మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు వచ్చినా చట్టాన్ని గౌరవించితేనే మేము అనుమతులు ఉంటాయి. చట్ట పరిధిలో మీరు రాకపోతే మాత్రం మిమ్మల్ని అడుగు పెట్టనిచ్చే ప్రసక్తే లేదు తిరుమలలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాని విధానం ప్రకారం ఎవరైనా ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ డాక్యుమెంట్ పంపిస్తారు అధికారులు. చేసినటువంటి డాక్యుమెంట్ వస్తేనే వాళ్ళని అనుమతిస్తాం. సంతకం లేకుండా మాత్రం వస్తామంటే మాత్రం ఆలయ ప్రవేశం లేదు, తిరుమల నుంచి వెనక్కి పంపడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా జరిపి తీరుతాము. ఇది దేవాదాయ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చట్ట ప్రకారం మేము అనుమతులు ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.